హాయ్ ఫ్రెండ్స్, వరల్డ్ వైల్డ్గా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న సినిమానే Varanasi. అయితే Varanasi సినిమా నుంచి ఒక రిలీజ్ అప్డేట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. దర్శకవీరుడు రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు ఇద్దరు కలయికలో వచ్చిన సినిమా Varanasi. అయితే ఈ సినిమా చాలా సైలెంట్గా సాగిపోతుంది. దీని గురించి తాజాగా ఒక న్యూస్ అప్డేట్ అవుతూనే ఇప్పటికే వచ్చేసింది. సోషల్ మీడియా అనౌన్స్మెంట్తో సీక్ చేయగా తాజాగా ఈ మూవీ రిలీజ్ డేట్ను ఒక క్రేజ్ అప్డేట్ బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ చిత్రాన్ని వచ్చే ఏటా వచ్చే ఏడాది వేసవిలో కానుకగా విడుదల చేయడానికి ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. పక్కా డేట్ విషయంలో ఇంకా సస్పెన్స్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ అప్డేట్ కోసం వేచి ఉండవలసినట్టుగా అభిమానులు తొందరలోనే ఒక తీపి కబురు అందుతుందని తెలుస్తుంది. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమా అఫీషియల్గా రిలీజ్ డేట్ను ఈ ఏడాది శ్రీరామనవమి సందర్భంగా అనౌన్స్ చేయడానికి చిత్ర యూనిట్ భావిస్తున్నట్లు, అంటే మార్చ్ ఇరవై ఆరున ఈ మెగా అప్డేట్ను వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. గ్లోబల్ స్టార్ పాన్ చేస్తున్న ఈ సినిమాని ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నాడు. మలయాళ star Prithviraj Sukumar, global beauty Priyanka Chopra కీలక పాత్రలో సినిమా నటిస్తున్నారు. అయితే పృథ్వీరాజ్ విలన్ రోల్లో నటిస్తున్నట్టుగా ఇప్పటికే తెలిసింది. అయితే అంతర్జాతీయ ప్రణాళికలతో తెరకెక్కిస్తున్న ఈ సినిమా మహేష్ బాబు నా కెరియర్కు చూపినట్టుగా గ్లోబల్ స్టార్గా బాక్స్ ఆఫీస్ వద్ద ఎలాంటి వండర్ వరల్డ్గా చూపిస్తుందో ఇప్పటికే తెలిసింది. అయితే టీజర్లో మహేష్ బాబు రుద్రగా, ప్రియాంక చోప్రా మందనిగా కనిపించారు. పృథ్వీరాజ్ సుకుమార్ విలన్గా పాట నటించినట్లు కీరవాణి సంగీతం, విజయేంద్ర రాజప్రసాద్ కథ అందిస్తున్నారు. ఈ సినిమా భారీ అడ్వెంచర్ మూవీగా తెరకెక్కిస్తుంది. దాదాపుగా ఈ సినిమాని పదిహేను వందల కోట్ల బడ్జెట్తో ఖర్చు చేస్తున్నట్లుగా ఓవరాల్లోనే పాన్ ఇండియా రేంజ్గా వరల్డ్ వైడ్గా తీస్తున్నట్టుగా సినిమాగా చెప్తుంది. Varanasi సినిమాపై భారీ అంచనాలు పెంచుకున్నాయి. అయితే మహేష్ బాబు కెరియర్లోనే ఎంతో అడ్వెంచర్ మూవీగా Varanasi సినిమా ఉంది. రాజమౌళి మహేష్ బాబు సినిమా ఏప్రిల్ వచ్చే ఏడాది ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఏడున విడుదల చేసుకున్నట్టు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు టాకు. అయితే ఆ డేట్ అనేది అఫీషియల్గా ఇంకా అనౌన్స్మెంట్ లేదు. ఈ నెల ఇది మార్చ్ శ్రీరామనవమి సందర్భంగా మార్చ్ ఇరవై ఆరున అంటే రెండు వేల ఇరవై ఆరున శ్రీరామ సందర్భంగా అఫీషియల్గా డేట్ రానుందని ప్రకటన చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.